మిత్రులందరికీ నమస్కారం. గౌరవనీయులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు, వృద్ధుల వితంతువుల పెన్షన్ను 4,000 రూపాయలకు వెంటనే పెంచాలి అని చెప్పేసి ఈ నెల 26వ తేదీన ఇందిరా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభను నిర్వహించడం అనేది జరిగింది. అదే రోజున ఇక్కడ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి ముత్తినేని వీరయ్య వర్మ గారు వికలాంగులతోటి అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ఆయన కార్యాలయంలో నిర్వహించడం అనేది జరిగింది. ఈ అలయ్ బలయ్ కార్యక్రమంలో వికలాంగుల ఆత్మ బంధువు, పెన్షన్దారుల గుండెల్లో దేవుడిలాగా భావించేటువంటి కృష్ణమాదిగ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి దీనికి వీరయ్య వర్మ వెంటనే క్షమాపణ చెప్పాలి అని విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత వాళ్ళు విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ కార్యాచరణను కూడా ప్రకటించారు. నిన్న మనకు ఇక్కడ చైర్మన్ కార్యాలయాన్ని కూడా ముట్టడించడం అనేది జరిగింది. ఈ పరిణామాలు అన్నీ జరిగిన తర్వాత ఇక్కడ వీరయ్య వర్మ అతని అనుచరుడితోటి Antharnetra ఛానల్కు ఒక మెసేజ్ను ఫార్వర్డ్ చేయడం అనేది జరిగింది. ఆ మెసేజ్ సారాంశము ఏంటి అంటే, నేను కృష్ణమాదిగ గారిపైన ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు, అలా చేసినట్లయితే నేను దేనికైనా సిద్ధము అనే విధంగా ఆ మెసేజ్లో తెలియజేయడం అనేది జరిగింది. అదే సందర్భంలో ఇక్కడ ఒక అజ్ఞాత వ్యక్తి కూడా వీరయ్య వర్మ అలయ్ బలయ్ కార్యక్రమంలో కృష్ణమాదిగ పైన ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు అన్న దాని గురించి తెలియజేయడానికి ఒక వీడియోను కూడా Antharnetra ఛానల్కు పంపించడం అనేది జరిగింది. మొత్తానికి ఇక్కడ ఏం జరిగింది, ముత్తినేని వీరయ్య ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు కృష్ణమాదిగపై చేశారు, ఎందుకు చేశారు అంటే విహెచ్పిఎస్ ఏ విధంగా భావిస్తుంది, ఎందుకు చైర్మన్ కార్యాలయాన్ని ముట్టడించారు అంటే వారు తెలియజేస్తున్నది ఏంటి అంటే, ఇక్కడ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా వృద్ధుల వితంతువుల పెన్షన్ను 4,000 రూపాయలకు, వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచాలని కృష్ణమాదిగ గారు ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికే ఈ ధర్నాను నిర్వహించడం అనేది జరిగింది. ఈ పెన్షన్ ఒత్తిడిని తగ్గించడానికే ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల్లో పెన్షన్ పెంపు గురించి ఎలాంటి ఆలోచన లేదు. వికలాంగులలో కూడా వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలకు వెంటనే పెంచాలి అని వాళ్ళు కోరుకోవడం లేదు అని చెప్పేసి ఈ పెన్షన్ డిమాండ్ యొక్క తీవ్రతను తగ్గించడానికే ఇక్కడ ముత్తినేని వీరయ్య అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహించి కృష్ణమాదిగ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు అని వారు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వాస్తవంగా ఈ వీరయ్య వర్మ గారు ఏ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు అన్నది ఈరోజు మీకు ఉన్నది ఉన్నట్టుగా మీకు వినిపించడం అనేది జరుగుతుంది. ఓకే, ఒకసారి నేను ఆయన అన్న వ్యాఖ్యలను మీకు వినిపిస్తాను. ఇది ముత్తినేని వీరయ్య గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు సంబంధించినటువంటి వీడియో, ఒకసారి వినండి.
వికలాంగుల పరిశోధన కేంద్రాన్ని ఎత్తివేస్తుంది. మరి వికలాంగులకు ఎంత అన్యాయం జరుగుతున్నా నువ్వెందుకు మాట్లాడడం లేదు? మీరు మొదట ధర్నా చేయాల్సింది కిషన్ రెడ్డి ఇంటి ముందు. నిజంగా నీకు వికలాంగుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మొదటి ధర్నా కిషన్ రెడ్డి ఇంటి ముందు చేయి. ఇవాళ వికలాంగుల సంఘాలన్నీ ఇక్కడ ఉన్నాయి. నువ్వేమో ఒక బీజేపీ పార్టీ కమ్ముడు పోయి బీజేపీ పార్టీ కలర్లోనే కరపత్రం తీసి వాళ్ళు ఇచ్చిన కోట్ల రూపాయలు తీసుకొని గ్రామీణ ప్రాంతాల నుంచి అమాయకమైన వ్యక్తులను తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చోబెట్టినావు. వికలాంగులని ఏ కొత్త ప్రభుత్వానికైనా ఎందుకు వ్యతిరేకంగా మార్చాలనుకుంటున్నావు? నువ్వు మళ్ళా ఎందుకు వచ్చినావంటే పంచాయతీ ఎన్నికల కోసం వచ్చినావు. పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని తాకట్టు పెట్టాలి, నువ్వు డబ్బులు సంపాదించుకోవాలి. వికలాంగులకి అన్యాయం జరిగినాడు నువ్వు రాలే. గత 10 సంవత్సరాలు నువ్వు లేవు. ఎన్నికలు వచ్చే నాడు మాత్రమే వస్తున్నావు. నువ్వు వికలాంగుడు కాకపోబట్టే వికలాంగుల బాధలు నీకు తెలవట్లేదు. ఇలా వికలాంగుల జీవితాలని రోడ్ల మీదకి తెచ్చినావు. ఒక్కసారి ఆలోచించుకో మందకృష్ణ, నీకు నిజంగా వికలాంగుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వికలాంగుల మధ్యలో చర్చకు రా, నేను వస్తా. వికలాంగులకి బీజేపీ అన్యాయం చేసింది, బీఆర్ఎస్ అన్యాయం చేసింది. వాళ్ళిద్దరి దగ్గర ముడుపులు తీసుకొని ఇవాళ నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒక కృత్రిమ ధర్నాని చేయబోతున్నావు. ఇవాళ ధర్నా ఫెయిల్ అయింది. ఇవాళ ఎవరు నీ దగ్గరికి రాలే. 200 పైన సంఘాలు ఇక్కడే ఉన్నాయి. వికలాంగులను చీదరించుకుంటున్నారు, కానీ నీకు అర్థం కావడం లేదు.
ఇది ఫ్రెండ్స్ ముత్తినేని వీరయ్య చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు. వాస్తవంగా మీరే ఆలోచించండి, ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారో మీరు విన్నారు. కృష్ణమాదిగ గారు కోట్ల రూపాయల ముడుపులు తీసుకొని వికలాంగులని బీజేపీకి తాకట్టు పెట్టారు అని ఆయన అన్నారు. ఇక తర్వాత నువ్వు బీజేపీకి అమ్ముడుపోయి వికలాంగులను మోసం చేస్తున్నావు అని కూడా ఆయన అన్నారు. కేవలం పంచాయతీ ఎన్నికల కోసమే వికలాంగులను తాకట్టు పెట్టి నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికే ఈ ధర్నాలు చేస్తున్నావు అని కూడా ఆయన అన్నారు. వికలాంగుల జీవితాలను రోడ్ల మీదికి తెచ్చిన వ్యక్తివి నువ్వు అని చెప్పేసి కూడా ఆయన ప్రస్తావించడం అనేది జరిగింది. బీజేపీ మరియు బీఆర్ఎస్ దగ్గర ముడుపులు తీసుకొని నువ్వు ఈ వికలాంగుల, వృద్ధుల, వితంతుల పెన్షన్కు సంబంధించినటువంటి ధర్నాలు నిర్వహిస్తున్నావు అని అర్థం వచ్చే విధంగా ఆయన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. ఒకటే సూటిగా ప్రజలంతా ఏమనుకుంటున్నారు అంటే, కృష్ణమాదిగ గారు ఏ పార్టీ దగ్గర ముడుపులు తీసుకున్నారు, ఏ పార్టీకి వికలాంగులను తాకట్టు పెట్టారు, ఒకవేళ ముడుపులు తీసుకుంటే డబ్బులు తీసుకొని వికలాంగులను తాకట్టు పెట్టినట్టయితే ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారు, ఇవన్నీ సాక్ష్యాధారాలతో సహా ముత్తినేని వీరయ్య బయట పెట్టగలరా? దీనికి సరైన ఆధారాలు ఉన్నాయా? సరైన ఆధారాలు లేకుండా ఒక ప్రజా ఉద్యమకారుడి పైన ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఒకసారి ఆలోచన చేసుకో ముత్తినేని వీరయ్య గారు. ఒక వ్యక్తి జీవితకాలం మొత్తం కూడా పేద ప్రజలకి అంకితం చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు కృష్ణమాదిగ గారు. వారిపైన మీరు ఇష్టం వచ్చినట్టు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఏ విధంగా చూసినా కానీ సమంజసం అనేది కాదు. ఇప్పుడు నాకు మీరు మీ వ్యక్తి పంపించినట్టుగా నేను ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు అన్నారు. ఇప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలు ఏంటి? కృష్ణమాదిగ గారు డబ్బుకు అమ్ముడుపోతారా? వృద్ధులను, వితంతువులను, ఒంటరి మహిళలను, గీతా కార్మికులను, చేనేత కార్మికులను, వికలాంగులను ఇతర పార్టీలకు తాకట్టు పెట్టి డబ్బులు సంపాదించుకుంటారా? ఆయన తలుసుకుంటే కోట్ల రూపాయలు కాళ్ళకాడ ఉంటాయి. కృష్ణమాదిగ గారు ఎలాంటి జీవితాన్ని జీవిస్తారో చూశావా ఎప్పుడైనా నువ్వు? ఇప్పుడు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక కార్పొరేషన్ చైర్మన్వి, నువ్వు ఏ విధంగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నావో, కృష్ణమాదిగ గారు ఏ విధమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారో ఒకసారి నా ఎమ్మటి రా, నేను నీకు చూపిస్తాను ఎంతటి సాధారణ జీవితాన్ని జీవిస్తారో కృష్ణమాదిగ గారు నీకు కళ్ళకు చూపిస్తాను. అప్పుడైనా నీవు తెలుసుకొని నీకు బుద్ధి వచ్చి నువ్వు మారాలని చెప్పేసి నేను ఈ మాట అంటున్నాను. ఒక విధంగా ఇక్కడ మీరు కృష్ణమాదిగ గారు ముడుపులు తీసుకున్నారు అని ఆరోపణలు చేస్తున్నారు. అదే సందర్భంలో ఇక్కడ విహెచ్పిఎస్ కానీ ఎంఆర్పిఎస్ కానీ మీ మీద కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది జరుగుతుంది. ముత్తినేని వీరయ్య అనే వ్యక్తి నల్గొండలో చదువుకునే పిల్లలకు ఒక కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి నేను కోచింగ్ ఇస్తాను అని చెప్పేసి క్లాసులు స్టార్ట్ చేసి వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర, విద్యార్థి దగ్గర 10-10 వేల రూపాయలు వసూలు చేసి కొన్ని రోజులు ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ను రన్ చేసి దాన్ని నడపలేక విద్యార్థులకు అన్యాయం చేసి వారి డబ్బులన్నీ తీసుకొని హైదరాబాద్ పారిపోయాడు అని చెప్పేసి ఇక్కడ విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ విమర్శలు చేస్తుంది. దీనికి సమాధానం నువ్వేం చెప్తావు? ఇక్కడ విమర్శ ప్రతి విమర్శ అనేది ఉంటుంది, కానీ సరైన ఆధారాలు లేకుండా ఇక్కడ నువ్వు కానీ ఇక్కడ విహెచ్పిఎస్ కానీ అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే దానికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక చివరిగా మీకు తెలియజేసేది ఏంటి అంటే, నేను మొన్న ఒక వీడియో చేశాను, కృష్ణమాదిగ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వికలాంగుల చైర్మన్ అని. దానికి రియాక్ట్ అయినటువంటి ప్రజలు నిన్ను ఏమంటున్నారో తెలుసా? అసలు వీరయ్య వర్మ వికలాంగుడే కాదు, ఇతడు నకిలీ వికలాంగుడు, ఇతనికి 10% కూడా వైకల్యం లేదు, ఇతనికి వికలాంగుల సర్టిఫికేట్ ఎవడిచ్చాడో వాడిని చెప్పుతోని కొట్టాలి అని చెప్పేసి ఒక వ్యక్తి అభిప్రాయపడడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకో వ్యక్తి, కృష్ణమాదిగ హార్డ్ కోర్ ఫ్యాన్ అయినటువంటి వ్యక్తి, కృష్ణమాదిగ గారి పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసినా తీవ్ర పరిణామాలు ఉంటాయి, అన్నగారి గురించి మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధమవుతాము, అన్నగారు కొట్లాడే పెన్షన్ల పెంపు కోసము నేను చావడానికైనా సిద్ధపడతాను అని చెప్పేసి ఒక వ్యక్తి కామెంట్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా నీ పైన ప్రజలు తీవ్రమైనటువంటి పదజాలంతో నిన్ను దూషించడం అనేది జరుగుతుంది. ఇదంతా ఎందుకు? నోటి దుల లేకపోతే ఏదైనా ఆశించి చేస్తున్నావా? మాకు ఒక సమాచారం వచ్చింది, అది కరెక్టో కాదో కానీ నువ్వు ఒక ఫలితాన్ని ఆశించి ఆ మహనీయుడి మీద, కృష్ణమాదిగ గారి మీద విమర్శలు చేస్తున్నావని మాకు తెలిసిపోయింది. కారణం ఏంటి అంటే, ఒక జాతీయ స్థాయి నాయకుడి పైన విమర్శలు చేసినట్లయితే నాకు కొద్దో గొప్ప పేరు వస్తుంది, ప్రజలల్లో నా పేరు నానుతుంది, పత్రికల్లో నా పేరు వస్తుంది, అప్పుడు నేను గొప్ప వ్యక్తిని అవుతాను అని భావించే ఈ అర్థం పర్థం లేని అనుచిత వ్యాఖ్యలను కృష్ణమాదిగ పైన నువ్వు చేశావు. పేరు కోసం చేశావు. నీకున్న పేరు చాలా చిన్నది, దాన్ని పెద్దగా చేసుకోవడానికే జాతీయ స్థాయి నేత అయినటువంటి కృష్ణమాదిగ గారి పైన నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. నీ యొక్క ఈ ఆలోచన, నీ యొక్క ఈ స్ట్రాటజీ అనేది బుమరాంగ్ అయ్యి తిరిగి నీ వద్దకే చేరుతుంది. అది ఏ విధంగా అంటే, ఒక వికలాంగ సోదరుడు ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చాడు. అతను ఏమంటున్నాడు అంటే, ఇక్కడ పేరు కోసం కృష్ణమాదిగను ఇక్కడ వికలాంగుల ఛైర్మెన్ టార్గెట్ చేసి ఇక్కడ దూషణలకు కానివ్వండి, అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. దీనివల్ల అతడు పెద్ద గొప్ప వ్యక్తి అవుతాడు అనుకుంటున్నాడు. కానీ నేను కూడా ఆ విధంగానే భావిస్తాను. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ అంటే వికలాంగులందరికీ కూడా పెద్ద వ్యక్తే కదా, అతనికి అంతో ఎంతో పేరు ఉన్నట్టే కదా. అలాంటి వ్యక్తి పైన నేను అతని ఛాంబర్కు వెళ్ళి తలుపులు మూసి అతనిపై చేయి చేసుకుంటే రేపు పేపర్లో వికలాంగుల చైర్మన్ను కొట్టినటువంటి వికలాంగుడు అని నాకు పేరు వస్తుంది కదా, పేపర్లో నా ఫోటో కూడా వస్తుంది కదా, నేను కూడా గొప్ప వ్యక్తిని అవుతాను కదా అని చెప్పేసి నాకు అతడు తెలియజేయడం అనేది జరిగింది. అతని దగ్గర సమాధానం కూడా ఉంటుంది. ఎందుకురా నువ్వు వికలాంగుల చైర్మన్ను కొట్టావు అంటే, మా ప్రాణ సమానమైనటువంటి మా దేవుడు అయినటువంటి మా పెన్షన్లను పెంచిన గొప్ప వ్యక్తి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయనను దూషించాడు కాబట్టే నేను చేసింది తప్పే అయినా కానీ ఆవేశంలో కోపం వచ్చి అతనిపై చేయి చేసుకున్నాను సార్ అని చెప్తాడు. అతని దగ్గర సమాధానం అనేది ఉంటుంది. కానీ నీ దగ్గర ఏ సమాధానం ఉంటుంది? నేను పేరు కోసం కృష్ణమాదిగని తిట్టాను, పేరు కోసం కృష్ణమాదిగ పైన అనుచిత వ్యాఖ్యలు చేశాను అంటే ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారో నీకు తెలియదా? ఈ విధంగానే రియాక్ట్ అవుతారు. నిజ నిర్ధారణ జరగకుండా ఊరికే నాలుకకు ఏది వస్తే అది, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే అది ఎవరికైనా కానీ శోభనివ్వదు. నీ రాజకీయ జీవితానికి కూడా ఇది ఆటంకం అవుతుంది. నువ్వు ఎదగలేవు. ఈ చైర్మన్ పదవిలో కూడా 5 సంవత్సరాలు, ఆల్రెడీ ఒక సంవత్సరం దాటిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు కంటిన్యూషన్గా నువ్వు కొనసాగలేవు అన్నది కూడా ఇక్కడ నీ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. రాజకీయాలు అనేవి శాశ్వతం కాదు. చిరస్థాయిగా ప్రజల మనసులలో ఒక మంచి పేరును సంపాదించుకున్న వాడికే సమాజంలో గుర్తింపు అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో.